Hello friends, welcome back to our channel. శాంతిని ప్రబోధించే హిందూ జీవన విలువలతోనే ప్రపంచ శాంతి సాధ్యమని థాయిలాండ్ ప్రధానమంత్రి స్రెట్టా థావిసిన్ కొనియాడారు. ప్రపంచం కల్లోల పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు అహింస, సత్యం, సహనం, సామరస్యం వంటి హిందూ విలువలను స్ఫూర్తిగా తీసుకోవాలని, అప్పుడు మాత్రమే ప్రపంచంలో శాంతి సాధ్యమని అన్నారు. బ్యాంకాక్లో మూడవ ప్రపంచ హిందూ మహాసభలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సభలకు థాయిలాండ్ ఆతిథ్యమిస్తోంది. ప్రారంభ సదస్సులో కారణాంతరాల వల్ల సెట్రా థావిసిన్ హాజరు కానప్పటికీ ఆయన తన సందేశాన్ని పంపారు. ప్రధాని సందేశాన్ని సభలో వినిపించారు. హిందూయిజం సిద్ధాంతాలు, విలువలపై ఏర్పాటు చేసిన ప్రపంచ హిందూ మహాసభకు ఆతిథ్యం ఇవ్వడం తమకు దక్కిన గౌరవంగా భావిస్తున్నామని ఆయన ఈ సందర్భంగా తన శాంతియుత సహజీవనాన్ని వేదాలు తెలియజేస్తున్నాయని, శాంతియుత విధానాలకు ఈ సిద్ధాంతాలే మూలమని అన్నారు. మూడవ ప్రపంచ హిందూ మహాసభలకు మాతా అమృతానందమయ, భారత సేవాశ్రమం సంఘ్కు చెందిన స్వామి పూర్ణాత్మానంద, ఆర్ఎస్ఎస్ సర్ సంచాలక మోహన్ భగవత్, సర్ కార్యవాహ దత్తాత్రేయ హోసబలే, విహెచ్పి ప్రధాన కార్యదర్శి Milind Parande, founder facilitator founder facilitator of the programme Swami Vijnanand హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. అరవై ఒక్క దేశాలకు చెందిన రెండు వేల రెండు వందల మంది ప్రతినిధులను ఈ సభలకు ఆహ్వానించారు. ఇరవై ఐదు దేశాలకు చెందిన ఎంపీలు, మంత్రులు హాజరవుతున్నారు. థాయిలాండ్లో ఉంటున్న పది లక్షల మంది భారత ప్రజలు ఇందులో పాల్గొనున్నారు. ఈ నెలలో మూడు రోజుల పాటు ఈ మహాసభలు జరగనున్నాయి. మరోవైపు బ్యాంకాక్ వేదికగా మరికొద్ది గంటల్లో ప్రారంభం కానున్న ఇరవై ఐదవ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ను ఓ హిందూ దేవుడి లోగోతో నిర్వహించనున్నారు. అంతర్జాతీయ క్రీడలు నిర్వహించే సమయంలో రకరకాల లోగోలు ఆయా నిర్వాహక సంస్థలు లేదా సంఘాలు ఎంపిక చేయడం సహజం. అయితే బౌద్ధ మతానికి అధిక ప్రాధాన్యమిచ్చే థాయిలాండ్ మాత్రం ఓ హిందూ దేవుడి లోగోను తాను నిర్వహించే Asia track and field meet శుభసూచికగా ఎంచుకుంది. ఆసియా అథ్లెటిక్స్ సమాఖ్య ఏర్పాటుపై యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బుధవారం నుంచి మూడు రోజుల పాటు జరిగే ఇరవై ఐదవ ఆసియా ట్రాక్ అండ్ ఫీల్డ్ మీట్కు ఆతిథ్యమిచ్చే అవకాశాన్ని థాయిలాండ్ దక్కించుకుంది. ఆసియా ఖండంలోని నలభై ఐదుకు పైగా దేశాల జట్లు తలబడే ఈ ట్రాక్ అండ్ ఫీల్డ్ మీట్ లోగోగా హిందూ దేవుడు జై భజరంగ్ బలి లార్డ్ హనుమాన్ చిత్రాన్ని థాయిలాండ్ అథ్లెటిక్స్ సమాఖ్య ఎంపిక చేసింది. బలానికి, వేగానికి, బుద్ధి కుశలతకు, ఓర్పు నేర్పులకు ప్రతీకగా భావించే హిందూ దేవుడు హనుమాన్ను ఎంపిక చేసి సంచలనం సృష్టించింది. అంకిత భావం, విశ్వాసాలకు హనుమాన్ మరో పేరని ఆసియా ట్రాక్ అండ్ ఫీల్డ్ మీట్లో పాల్గొనే అథ్లెట్లందరూ వాయుపుత్రుని స్ఫూర్తితో పోటీలలో పాల్గొనాలని నిర్వాహక సంఘం ఆకాంక్షించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.